జీవితం ఒక పుస్తకం లాంటిది. ఆ పుస్తకంలో ఎన్నో పేజీలు ఉంటాయి. ఆ పేజీలను కొందరు ఇష్టంతో రాస్తారు, మరికొందరు కష్టంతో రాస్తారు. ఇష్టంతో రాసినవాడు చివరి పేజీకి చేరుకుంటాడు. కష్టంతో రాసినవాడు మధ్యలోనే ఆగిపోతాడు. ఈ DAY-01 of life motivationలో మన జీవితాన్ని మార్చగలిగే రెండు గుణాల గురించి మాట్లాడుకుందాం. ఒకటి మంచి, రెండు చెడు. వీటి గురించి మాట్లాడుకునే ముందు నేను చేసిన ఒక చిన్న వీడియో చూడండి.
ఒక మనిషి మంచోడా చెడ్డోడా అని వాళ్ళ ప్రవర్తన బట్టి మనమే నిర్ణయిస్తాం కదా. దేవుడు పుట్టించేటప్పుడు కూడా అందరినీ మంచి గుణంతోనే పుట్టిస్తాడు. మనల్ని పెద్ద చేసే తల్లిదండ్రులు కూడా మనం మంచి మార్గంలో నడవాలని చెప్తారు. పాఠాలు బోధించే ఉపాధ్యాయులు కూడా మనకు మంచి వాక్యాలే చెప్తారు. మరి ఎవరూ చెప్పని ఆ చెడు మనలో ఎలా తయారైంది? పోను మన ఫ్రెండే మనల్ని చెడు నేర్పించాడే అనుకో, మనకి నేర్పించిన ఆ ఫ్రెండ్కి మరి ఎవరు నేర్పించారు?
ఏంటి బాబు అన్న, ఇంకోసారి అన్న.
మనకి నేర్పించిన ఆ ఫ్రెండ్కి మరి ఎవరు నేర్పించారు?
good, ఎల్కేజీలో పడండి.
చూశారు కదా? మరి ఈ వీడియో చూశాక మీకేమనిపించిందో కామెంట్స్లో తెలియజేయండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా ఆ రెండు గుణాల గురించి మాట్లాడుకుందాం. అసలు మంచి అంటే ఏంటి, చెడు అంటే ఏమిటి? ఈ పని చేస్తే చెడు, ఈ పని చేస్తే మంచి అని ఎలా తెలుసుకున్నాం? ఇవన్నీ పక్కన పెడితే మనలో ఈ రెండు గుణాలు ఎలా వచ్చాయి? ఇవన్నీ ఈ వీడియోలో మాట్లాడుకుందాం, తెలుసుకుందాం. మొదటగా మంచితనం గురించి మాట్లాడుకుందాం. మంచితనం అంటే ఎదుటి వారికి సహాయం చేయటం, గౌరవించటం, వాళ్ళు మాట్లాడే మాటలకి మర్యాదనివ్వటం వంటివి చేసినప్పుడు వాళ్ళ మైండ్లో ఒక మంచివాడిగా గుర్తింపు పొందుతాము. ఇది పక్కన పెడితే చేస్తున్న పని మంచి పని అని ఎలా గుర్తించబడుతున్నాం అని మనలో మనకే ఎన్నో డౌట్స్ రైజ్ అవుతూ ఉంటాయి. చేస్తున్న పని మంచి పని అని ఎలా గుర్తించబడుతున్నామంటే దీనికి మెయిన్లీ రీజన్, మనం ఒక పని చేసేటప్పుడు మన మనసులో ఒక భావన కలుగుతుంది. ఉదాహరణకు మీరు అన్నదానం అనే కార్యక్రమం ప్రారంభించారనుకోండి. ఆ కార్యక్రమానికి చాలామంది వచ్చి భోజనం చేసి నీ వద్దకు వచ్చి, బాబు భోజనాలు చాలా బాగున్నాయి అని అన్నప్పుడు నీ ముఖంలో చిరునవ్వు అని ఒక వెలుగు వెలుగుతుంది. అప్పుడు నీకు అనిపిస్తుంది చేస్తున్న కార్యక్రమం మంచి కార్యక్రమం అని నీ మనసులో ఒక భావన కలుగుతుంది చూడు, అదే మంచి.